ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రైతు బంధుకు సంబంధించి రైతుల ఖాతాలో నగదు జమ అంటూ అప్డేట్ రావడం జరిగింది. అయితే ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అయితే రైతుల ఖాతాలో పడుతున్నాయి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు 3,426.16 కోట్ల రూపాయలు అయితే రైతు బంధు నగదు రైతుల ఖాతాలో జమ అంటూ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా రైతు బంధు చెల్లింపులను ఈ నెలలోనే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. అయితే ఈ లెక్కల్లో ఒక ఆసక్తికర అంశం అయితే బయటకు వచ్చిందంటూ కూడా ఇక్కడ అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా 4 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులు 53.60 లక్షల మంది ఉన్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా మనకు సోమవారం నుంచి 4 ఎకరాల పైబడిన రైతులకు చెల్లింపులు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఈ నెలలోనే పూర్తి చెల్లింపులు అంటూ కూడా చూసుకోవచ్చు. ఫిబ్రవరి నెలలోనే కంప్లీట్గా రైతు బంధు డబ్బులను రైతుల ఖాతాలో జమ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. అయితే మనకు రైతు బంధు చెల్లింపులను ఈ నెలలో పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. అయితే మనకు కంప్లీట్గా రాష్ట్రంలో 53.60 లక్షల మంది రైతుల పేరిట 68.52 లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉంది. ఇందులోనూ అత్యధికంగా ఎకరం భూమి ఉన్న రైతులే ఎక్కువగా ఉన్నారంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అలాగే 2 ఎకరాల భూమి ఉన్న రైతులు ఇక్కడ చూసుకోవచ్చు 17,72,675 మంది అయితే ఉన్నారు. అలాగే మనకు 3 ఎకరాల భూమి ఉన్న రైతులు అయితే సంబంధించి 11 లక్షల మంది అయితే ఉన్నారంటూ చూసుకోవచ్చు. కొంతమంది బడాబాబులు వందల ఎకరాలు తమ వద్ద ఉంచుకొని అవి బయటకు తెలియకుండా రైట్ టు ప్రైవసీలో పెట్టుకొని కనిపించకుండా దాచుకుంటున్నారంటూ కూడా చూసుకోవచ్చు. రాష్ట్రంలో 4 ఎకరాల కమతంలో ఉన్నవారు 53.60 లక్షల మంది రైతులకు కేవలం 68.52 లక్షల ఎకరాల భూమి మాత్రమే ఉందంటూ కూడా చూసుకోవచ్చు. దాదాపు మరో 15 లక్షల మంది రైతుల వద్ద 80 లక్షల ఎకరాల పైగా పైచీలకు వ్యవసాయ భూమి కేంద్రీకృతమై ఉన్నట్లయితే తెలుస్తుందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా ఈ నెలలోనే రైతు బంధు పూర్తి చేయాలంటూ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల్సి ఉండడంతో తాత్కాలికంగా రైతు బంధు డబ్బులను రైతుల ఖాతాలో జమ చేసే కార్యక్రమం అయితే నెమ్మదించింది, అంటే కొంచెం తగ్గిందనమాట. స్లోగా నడుస్తుందన్నమాట ఈ ప్రక్రియ, ఈ చర్య వేగవంతంగా కాకుండా కొంచెం విడతల వారీగా అయితే డబ్బులు జమ అవుతున్నాయంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు జనవరి 31, ఫిబ్రవరి 1వ తేదీ లోపు రైతుల ఖాతాలు జమ చేయలేదని తెలిసింది. అయితే చూసుకోవచ్చు మనకు జనవరి 31, ఫిబ్రవరి 1వ తేదీలలో రైతు ఖాతాలలో జమ చేయాలని తెలిసింది. తిరిగి సోమవారం నుంచి మనకు రైతు బంధు డబ్బులను 4 ఎకరాల పైన ఉన్న భూమి రైతులకు సంబంధించి రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం అయితే మనకు అందిందనమాట.
4 ఎకరాల పైబడిన భూమి ఉన్న రైతులకు సంఖ్య తక్కువగానే ఉంటుంది, కానీ భూ విస్తీర్ణం అత్యధికంగా ఉంటుందని చూసుకోవచ్చు. కంప్లీట్గా మనకు ఈ నెలలోనే కంప్లీట్గా రైతు బంధు డబ్బులు రైతుల ఖాతాలో వేయాలని ఆల్రెడీ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, సో ఎవరెవరికి పడ్డాయి, మీ ఊరు పేరు జిల్లా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.